Hi, welcome to gr vidhata health. గుండె కోసం డిజిటల్ మెడిసిన్. మీరు వింటుంది నిజమే. గుండె మార్పిడి లేకుండా గుండెను రీసైకిల్ చేయవచ్చట. కత్తి మరియు రక్తం లేకుండా అల్ట్రా మోడర్న్ ఇంగ్లీష్ మెడిసిన్తో చేస్తారట. యాంజియోగ్రామ్ అవసరం లేదు, బైపాస్ సర్జరీ లేదు, యాంజియోప్లాస్టీ లేదా స్టంట్ అవసరం లేదు. ఈ ప్రక్రియ కోసం రెండు సూపర్ ఆధునిక యంత్రాలు కనుగొనబడ్డాయి. CT 700 EECP. Angiogram లేకుండా గుండె అడ్డంకిని గుర్తించడానికి CT 700 అనే అత్యంత ఆధునిక యంత్రం కనుగొనబడింది. దీనికి 2 నిమిషాలు సరిపోతుంది. దీనికోసం ఆసుపత్రిలో ఉండాల్సిన అవసరం లేదట. ఈ ఖర్చు కూడా చాలా తక్కువ. ఇలాంటి ట్రీట్మెంట్ ప్రస్తుతం చెన్నైలో రెండు చోట్ల చేస్తున్నారు. త్వరలో అన్ని ముఖ్య పట్టణాలకి రావచ్చు. ప్రారంభ దశలోనే గుండె అడ్డంకులు గుర్తించడం, మాత్రల ద్వారా నయం చేయడానికి గొప్ప అవకాశం ఉంది. మరియు EECP అనే అధునాతన యంత్రం ద్వారా బైపాస్ సర్జరీ మరియు స్టంట్ లేకుండా గుండెను నయం చేయవచ్చు మరియు రీసైకిల్ చేయవచ్చు. ప్రభుత్వం ఆమోదించిన వైద్య వ్యవస్థ ఇది. దీనివల్ల లక్షలాది మంది మధుమేహం, హార్ట్ పేషెంట్స్ ప్రయోజనం పొందుతున్నారు.